హలో ఫ్రెండ్స్, నమస్తే. ప్రారంభమైన ఉచిత విద్యుత్ వినియోగదారుల డేటా సేకరణ. ఉచిత విద్యుత్ గృహజ్యోతి పథకంలో భాగంగా లబ్ధిదారుల నుంచి అధికారులు రాష్ట్ర వ్యాప్తంగా మీటర్ రీడింగ్ వివరాలు సేకరించే ప్రక్రియ ప్రారంభించారు. ఇందులో భాగంగా విద్యుత్ వినియోగదారులు తమ ఇళ్ల వద్దకు వచ్చే మీటర్ రీడర్లకు రేషన్ కార్డు, ఆధార్ కార్డులను చూపించి సర్వీస్ నెంబర్ అనుసంధానం చేసుకోవాలని విద్యుత్ అధికారులు విజ్ఞప్తి చేస్తున్నారు. ప్రస్తుత బిల్లింగ్ కార్యక్రమం ఇప్పటివరకు బిల్లులు జనరేట్ చేయని కుటుంబాల కోసం కూడా ఈ డేటా ప్రామాణికంగా ఉంటుందన్నారు. ఇప్పటికీ మీటర్ రీడర్లు బిల్లులు ఇచ్చినట్లయితే ప్రస్తుత బిల్లింగ్ ప్రక్రియ పూర్తయిన తర్వాత సదరు వివరాలు, రేషన్ కార్డు, ఆధార్ కార్డు వివరాలు తీసుకుంటామని చెబుతున్నారు. ఈ ప్రక్రియ నెల పదిహేను నాటికి పూర్తయ్యే విధంగా ఏర్పాట్లు చేస్తున్నట్టు అధికారులు చెబుతున్నారు. అంతేకాని ప్రజాపాలన డేటా మీటర్ రీడర్ పరికరంలో ముందుగా నమోదు చేస్తామని, దీనిపై వినియోగదారుల దృష్టి సారించాలని చెబుతున్నారు. ఒకవేళ తప్పుడు డేటా, తప్పుడు మీటర్ రీడింగ్ ఇస్తే ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని చెబుతున్నారు. కోరిన సమాచారాన్ని స్వచ్ఛంద ప్రాతిపదికన మాత్రమే ఇవ్వబడుతుందని, తిరస్కరించే హక్కు సదరు వినియోగదారులకు ఉంటుందని చెబుతున్నారు. Hello friends.